Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డిగ్రీ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తుల ప్రక్రియ షురు. వివరాలను వెబ్సైట్లో ఉంచిన Appsc. ప్రభుత్వ డిగ్రీ కాలేజీల్లో ఖాళీగా ఉన్న లెక్చరర్ పోస్టులకు దరఖాస్తు ప్రక్రియ బుధవారం ప్రారంభమైంది. అర్హత గల అభ్యర్థులు ఫిబ్రవరి 13వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని Appsc ప్రకటించింది. రాష్ట్రంలోని డిగ్రీ కాలేజీల్లో 11 సబ్జెక్టులో 240 డిగ్రీ లెక్చరర్ పోస్టులకు డిసెంబర్ 30న సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిన సంగతి తెలిసిందే. సబ్జెక్టుల వారీగా పోస్టులు, వేతనం, రిజర్వేషన్లు, విద్యార్హతలు వంటి పూర్తి వివరాలతో కూడిన సమాచారం సర్వీస్ కమిషన్ వెబ్సైట్లో ఉంచినట్టు కమిషన్ కార్యదర్శి ఒక ప్రకటనలో తెలిపారు. 29 నుంచి అంబేద్కర్ వర్సిటీ బీఈడి కౌన్సిలింగ్. అంబేద్కర్ సార్వత్రిక విశ్వవిద్యాలయంలో బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ ప్రవేశాల కౌన్సిలింగ్ను ఈ నెల 29, 30 నిర్వహిస్తున్నట్టు వర్సిటీ అభ్యాసక సహాయ సేవా విభాగం డైరెక్టర్ ఒక ప్రకటనలో తెలిపారు. ప్రవేశ పరీక్షలు అర్హత సాధించిన వారు హైదరాబాద్లోని వర్సిటీ ప్రాంగణంలో కౌన్సిలింగ్ హాజరు కావాలని కోరారు. 29న విజువల్ ఇంపైర్మెంటు, హియరింగ్ ఇంపైర్మెంటు, 30న ఇంటలెక్చువల్ డిజబిలిటీ అభ్యర్థులు కౌన్సిలింగ్ నిర్వహిస్తామని చెప్పారు. ఆయా కేంద్రాల్లో సీట్లను 15% అన్ని ప్రాంతాల వారికి మెరిట్ ఆధారంగా కేటాయించడంతో పాటు మిగిలిన సీట్లు స్థానికులకు కేటాయిస్తామని పేర్కొన్నారు. ఆన్లైన్లో కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్ చేసుకునే వారు కౌన్సిలింగ్లో 500 చెల్లించవచ్చన్నారు. ఏ ప్రత్యేక అంశంలోనైనా సీట్లు మిగిలిపోతే ఇతర ప్రత్యేక అంశాన్ని ఎంపిక చేసుకున్న వారు కూడా మార్చుకుని అడ్మిషన్ పొందే అవకాశం కల్పిస్తామన్నారు. వివరాలకు వెబ్సైట్ను సందర్శించాలని కోరారు. మహిళా రిజర్వేషన్ కేటాయింపుపై నేడు కీలక తీర్పు వచ్చే ఛాన్స్. స్పష్టత వస్తేనే నియామకాల ప్రక్రియ ముందుకు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో మహిళా రిజర్వేషన్పై నెలకొన్న అనిశ్చితికి గురువారం తెరపడే అవకాశం ఉంది. మహిళలకు 33% రిజర్వేషన్లు అమలు చేస్తున్న వాటి అమలు క్రమం హారిజంటలా లేదా వర్టికల్ పద్ధతిలోనా అనే అంశాన్ని తేల్చాలని కోరుతూ గతేడాది సెప్టెంబర్ నెలలో పలువురు అభ్యర్థులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీంతో టీఎస్పీఎస్సీ సహా తెలంగాణ గురుకుల విద్యాసంస్థల నియామకాల board, Telangana medical and health service recruitment బోర్డులు నియామక ప్రక్రియ నిలిపివేశాయి. మహిళా రిజర్వేషన్లపై కోర్టు వెలువరిచే తీర్పునకు అనుగుణంగా చర్యలు తీసుకోవాలని ఉద్యోగ నియామక సంస్థలు నిర్ణయించుకొని తీర్పు కోసం వేచి చూస్తున్నాయి. అయితే విచారణలో భాగంగా ఇదే మొదటి కేసు కావడంతో అటు నియామక బోర్డు వర్గాలు, ఇటు నిరుద్యోగ వర్గాలు ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నాయి.